పరిశుద్ధాత్ముడు నీకు సహాయంగా ఉన్నాడు. దేవదూతలు కూడా నీకు సహాయంగా ఉన్నాయి. దేవదూతలు సైతం నీకు సహాయంగా ఉన్నాయి. దానియేలుని సింహపు బోన్లో వేశారు. ఏం చూసి సింహాలు ఆగిపోయినాయి? ఆయన తన దేవదూతలను కాపుదలగా పంపించాడు. షద్రకు మేషాకు అబేద్నెగోలను మంటల్లో వేసినప్పుడు ముగ్గురు ఉండాల్సిన ముగ్గురిని వేస్తే నలుగురు కనపడ్డారంట రాజుకి. ఎవరా నలుగురు? నాలుగో వ్యక్తి ఆయన దేవదూత. ఆయన దూత వచ్చి వారిని కాపాడింది. కరెక్ట్గా రాజుకే కనపడ్డాయి, రాజుకే కనపడ్డాయి. క్రీస్తు ప్రభు వారు పుట్టినప్పుడు క్రీస్తు ప్రభు వారిని చంపాలనుకుంటే దేవ దేవదూతలు ఏం చేసినాయి? ఆ జ్ఞానులను మళ్లించేసినాయి. వేరొక దారి గుండా మీరు మీ దేశానికి వెళ్ళిపోండి, రాజు హేరోదు రాజు దగ్గరికి మీరు వెళ్ళొద్దు. ఎవరు పనిచేశారు? దేవతలు. ఇప్పుడు దేవతలు నీకు కూడా సహాయం చేస్తాయంట దేవునిలో ఉన్నప్పుడు.